నమస్తే అండి, నా పేరు నరేందర్. ఇది ఎండపల్లి గ్రామంలో ఉన్న చెరువు. నాది దీని పక్కనే పొలం ఉంటుంది. ఈ చెరువు నిండా నీళ్లు ఉంటాయి కానీ మా పొలంలో బావిలోకి నీళ్లు రావు. కానీ అలాంటిది ఇప్పుడు ఇక్కడ చేపలు పట్టడం కోసం వీళ్ళు నీళ్ళన్నీ తీసేశారు. మరి చేపలు పట్టడానికి నీళ్లు తీసేయాలంటే మాత్రం సముద్రాలలో పెద్ద పెద్ద చెరువులలో పట్టే వాళ్ళు ఎట్లా పడుతున్నారో మాకు కూడా తెలియదు. నీళ్లు తీయడానికి ఎందుకు ఎవరు దీనికి చెప్పారనేది మాకు తెలియాలి. నీళ్ళు ఇప్పుడు వానాకాలం అండి, ఇప్పుడు పొలాలు అందరూ కూడా నాట్లు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు రైతులు. ఒక్కసారి దీని గురించి పెద్దలు, I mean sarpanch కానీ పోలీసులు కానీ ఎవరైనా సరే ఎంక్వైరీ చేసి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. చేపలు పట్టుకోవడానికి మాకు పెద్ద అభ్యంతరం ఏం లేదు, వాళ్ళ చేపలు వాళ్ళ ఇష్టం. కానీ నీళ్ళు తీయాల్సిన అవసరం లేదు కదా. అది నీళ్లు తీయమని చెప్పింది ఎవరో ఒకసారి కనుక్కొని దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను మీ రైతులు. చిన్న చిన్న అలా లోపల రాళ్ళు.
తగ్గింది పట్టు. ఈ రాయి పట్టు. ఇది తగ్గింది ఆల్రెడీ. కూడింది జనం కూడుతుంది. ఇది ఒకటి. అంటే ఇది డోరు ఎట్లా రాడబుట్లేదు ఎట్లా ఇది వాళ్ళే వస్తుందా?
అంతా దోపిడీ దొంగలు, అంత దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బాగా నీళ్ళు ఇవన్నీ నీళ్ళు బాగా నీళ్ళు వస్తుంది.
నాకు ఇల్లు నీళ్ళు ఉన్నాము.
ఆల్రెడీ.